Hey guys, welcome back to one more video. ఈ వీడియో అయితే నేను అందరి కోసం అప్లోడ్ చేస్తున్నాను. ఎందుకంటారా, ఇక్కడ అమ్మవారిని దర్శించుకుంటే మన కష్టాలు మన బాధలు ఎంతో కొంతవరకు తీరుతాయంట. ఇక్కడ వరకు వెళ్ళలేని వాళ్ళు కూడా ఉంటారు, అందుకే వాళ్ళ కోసం అప్లోడ్ చేస్తున్నాను. ఇలా దర్శించుకున్న వాళ్ళకి ఎంతో కొంత మంచి జరుగుతుంది కదా. ఇక్కడ అయితే ప్లేస్ చాలా డిఫరెంట్గా ఉంటుందండి. అసలు మనం జర్నీ చేసిన ప్లేస్కి మీదన అమ్మవారి దగ్గరికి వెళ్ళిన ప్లేస్కి అయితే చాలా డిఫరెన్సు. ఎంత జర్నీ చేయాలో మొత్తం కొండలు కొండలు కొండలని ఇక్కడ పని అయితే జరుగుతుంది. చాలా ధూళి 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 అయినా ఎంతమంది జనాలు వచ్చారో చూడండి. ఎన్ని కార్లు, అస్సలు ఖాళీ లేదు. కార్ల మీద వెళ్ళాలి, ఇంకా బైక్స్ కూడా వెళ్తాయి. చూడండి కిందన ఎలా ఉంది, మీదన ఎలా ఉంది. నిజంగా ఇదంతా ఎలా కట్టారని మేము అనుకున్నాం. ఇంకా లోపలికి వెళ్తే మరీ అదిరిపోతుంది. ఇక్కడైతే టోకెన్ తీసుకోవాలి 250.
Per head.
అమ్మవారి దగ్గరికి వెళ్ళాలంటే ట్రైన్ ఎక్కాలి. ఇంక ఈ మీదన ఇవన్నీ ఎలా కట్టారా అనిపిస్తుంది. ఇక్కడ ఒక మినీ ప్రపంచమే ఉంది. చాలా ఇల్లులు ఉన్నాయి, చాలామంది మనుషులు అయితే ఇక్కడ నివసిస్తున్నారు. నిజంగా ఇక్కడ షాపింగ్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఎంట్రన్స్లో చిన్న వినాయకుడు అయితే పెట్టారు, చాలా బాగుంది. ఇది ఒక నమూనా టైప్ పెట్టారు మొత్తం అక్కడ ఉన్నది. ఇదిగోండి వినాయకుడు చాలా అంటే చాలా బాగుంది. ఎంట్రన్స్లో మొత్తం డెకరేట్ చేసేసి ఇక్కడైతే మేము లైన్లోకి అయితే వచ్చాము. లైన్లో కూడా చూడండి ఎంతమంది జనాలు ఉన్నారో. ఇక్కడ చెప్పులైతే ఇక్కడ పెట్టేసుకున్నాము. అమ్మవారు అయితే ఇక్కడ చీరలు, ప్రసాదం, పువ్వులు, కొబ్బరికాయలు అన్నీ అమ్ముతున్నారు. నిజంగా కింద నుండి ఇంత మీదకి వీళ్ళు ఎలా తెచ్చి అమ్ముతున్నారో ఏంటో. అందుకే ప్రైజెస్ కూడా అలానే ఉన్నాయి. పిల్లలతో జర్నీ చేస్తే మాత్రం కంపల్సరీ ఏదో ఒకటి హ్యాంగ్ చేయండి. అక్కడైతే అమ్ముతున్నారు, కాకపోతే ప్రైజెస్ హైగా ఉంటాయి. మరి ఎఫోర్డ్ చేయిస్తామనుకుంటే అవసరం లేదు, మరి ఆ మాత్రం తీసుకుంటారు. ఎందుకంటే కింద మీ జర్నీ చేస్తేనే తెలుస్తుంది దీనికోసము. ఆ కొండల నుండి తిరుపతి కంటే చాలా జర్నీ అండి ఇది. మనకైతే కార్ పడిన వాళ్ళకైతే కంపల్సరీ వామిటింగ్స్ అయితే అవుతాయి. చూడండి లైన్లో ఇంతమంది ఉన్నారా, ఇదేనేమో అనుకున్నాం, కానీ ఎంతమంది వెళ్తున్నామో అంతమంది వస్తున్నారు. ఇక్కడ కోవా అయితే అదిరిపోతుంది, ఒకసారి ట్రై చేయండి. మేమైతే తీసుకున్నాం అమ్మ వాళ్ళకి, మాకు అమ్మవారికి అయితే పసుపు కుంకుమ మేమైతే తీసుకున్నాము, ఇంకేం తీసుకోలేదు. చాలా కాస్ట్ అయితే చెప్తున్నారు. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత పెట్టే అవకాశం కూడా ఉండదేమో, అంతమంది జనాలు ఉన్నారు. పెట్టలేదు కూడా, మేము తీసుకున్న పసుపు కుంకుమ తీసుకున్నారు, అక్కడ పడేశారు అంతేని చెప్తున్నాను. ఎవరైనా తీసుకుంటే అవసరం లేదని నేను చెప్తాను. జనాలు ఇటు దిగుతుంటే అటు ఎక్కుతున్నారు. ఇది ట్రైన్, ఒక ట్రైన్ వెళ్తుంటే ఇంకో ట్రైన్ వస్తుంది. అక్కడ రెండు ట్రైన్స్ అయితే ఉన్నాయి చూడండి. ఇది ఒక ప్లాట్ఫామ్, అదొక ప్లాట్ఫామ్ టైపు. ఎంతమంది వస్తున్నారో అంతమంది ఇంకా ఉన్నారు మీదన. మీదకి వెళ్తేనే మాకు తెలిసింది, మేము ఎక్స్పెక్ట్ చేయలేదు. మాకు 5 అవర్స్ పట్టింది దర్శనానికి. మాకైతే ఇంకా నిలబడి నిలబడి కాలు పీకేస్తుంటే అక్కడ కూర్చున్నాము. మా టర్న్ వచ్చినప్పుడైతే మేమైతే అప్పుడే ఆ ట్రైన్ దగ్గరికి వెళ్ళాము. ఇంకా పిల్లలు ఉంటే మట్టుగా చెప్పాలి, ఆ పక్కన చెప్తుంటే పక్క నుంచి పంపించేస్తారు దర్శనానికి, పెద్దవాళ్ళైనా పిల్లలైనా. మాదైతే వచ్చేసింది ట్రైను, మేమైతే ఇంకా ఎక్కేసాము. ఏసీ ట్రైను, లోపలంతా ఏసీ, చాలా బాగుంది. అంతా ఆటోమేటిక్ సిస్టమేనండి, అసలు మనం హ్యాండిల్ చేయడానికి ఏం ఉండదు. నిజంగా చాలా బాగా పెట్టారు, మొత్తం ఆటోమేటిక్కే. గబుక్కున పిల్లలు కానీ ఎవరైనా పడిపోతారేమో అని, కాకపోతే కొంచెం భయం అయితే వేస్తుంది. మనం గుండె గట్టిగా పట్టుకొని అయితే ఈ జర్నీ చేయాలి. చాలా అయితే చాలా డిఫరెంట్గా అనిపించింది నిజంగా. ఇది మేము స్కిప్ చేస్తే మాత్రం మేము ఏదో మిస్ అయిపోయే వాళ్ళం. మాకు దీని గురించి అక్కడ క్యాబ్ డ్రైవర్స్ అయితే చెప్పారు, ఇంతవరకు వచ్చి అక్కడికి వెళ్ళకపోవడం ఏంటనే. మా షిరిడి ట్రిప్లో అయితే ఇది ప్లానింగ్లో లేదు, మాకు తెలియదు కూడా. వాళ్ళు చెప్తే అప్పుడు మేము ఇక్కడికి వచ్చాము అనుకోకుండా సడన్గా. నిజంగా ఏం జరిగినా మన మంచికే జరిగింది అంటారు కదా, ఇది కూడా మా మంచికే జరిగిందని అయితే మేము అనుకున్నాం. నిజంగా అమ్మవారిని దర్శనం చేసుకున్న తర్వాత మాకు తెలియని ఫీలింగ్ వచ్చింది. మాకు జర్నీ అయిపోయి అంతా వచ్చిన తర్వాత కూడా మైండ్ అంతా పీస్ఫుల్గా ఉంది. ఇక్కడ నివసించే వాళ్ళు వీళ్ళందరూ ఎన్ని ఇల్లులు ఉన్నాయో మేము ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇక్కడ ఒక పెద్ద కోవిల్ ఉంది, ఒక పెద్ద కొలను ఉంది. అన్ని ట్రైన్ నుండి అయితే మొత్తం ఆ చుట్టుపక్కలదంతా కనిపిస్తుంది. మనం జర్నీ చేసి వచ్చిందంతా అసలు కొండలు, ఆ కొండ మీద ఇది ఒక కొండ. చాలా అంటే చాలా బాగుంది నిజంగా. మనం పడిన కష్టము అంతా అమ్మవారిని దర్శించుకున్న తర్వాత పోతుంది. మా పిల్లలైతే మాకు ఎక్కడా ఇబ్బంది పెట్టలేదు, నిజంగా బాగా ఆడుకున్నారు. చూడండి ఇక్కడ వాటర్ ట్యాంక్ ఉంది, ఇక్కడ ఏసీ, అదిగోండి ఇదంతా ప్రపంచంలో ఒక ప్రపంచమే. కిందకి మీదకి నిజంగా ఇక్కడ ఎలా ఉంటారో ఏంటో, సిటీల్లోనే ఒక్కోసారి మనకి ఇబ్బంది అనిపించేస్తుంది ఏదైనా గబుక్కున దొరకకపోతే. అలాంటిది ఇక్కడ ఎలా ఉంటున్నారు అందరూ గ్రేట్. ఇది అమ్మవారి ఎంట్రన్స్కి చూడండి ఎంత క్రౌడ్ ఉందో. ఫైనల్లీ అమ్మవారి దగ్గరికి అయితే మేము వచ్చేసాము. నిజంగా అమ్మవారిని దర్శించుకున్న తర్వాత మా కష్టాలన్నీ తీరిపోయాయని మాకు అనిపించింది. మీరు చూడండి అమ్మవారు ఎంత కళాగా ఉన్నారో, మేము ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇదిగోండి అమ్మవారు. నిజంగా ఆ క్రౌడ్లో అయితే మాకు ఇలానే తీయగలిగాము. అమ్మవారి కళ్ళు అన్నీ ఎంత మనకి చక్కగా క్లియర్గా ఉంటుంది. అక్కడ నుండి అయితే పెద్ద ఏమీ తోసేయడం లేదు కూడా జనాలని. అదిగోండి అమ్మవారు.